ఏళ్ల పాటు అంటే వాళ్ళకి దురదృష్టం అట్లా కలిసి, అదే దాన్ని అదృష్టం అట్లా కలిసి వస్తుంది.
అంటే ఈ ఈ సిచ్యువేషన్స్లో రాదు.
ఇంకో రెండేళ్ల పాటు tdp రాదు. ఇంకొకటి, bjp tdp మీద బ్యాంక్ అవ్వాల్సిన అవసరం లేదు వాస్తవానికి. ఎందుకంటే వాళ్ళకి రాజ్యసభలో they have enough strength. వద్దన్నా అవునన్నా కాదన్నా వైసీపీ వాళ్ళంబడే ఉంటుంది. లోక్సభలో bjp వైసీపీ ఎంపీలు సరిపోతారు, bjp ఎంపీలు సరిపోతారు, వాళ్ళకి ఇబ్బంది లేదు. బట్ ఈ అవసరం ఈరోజు tdp ది, బీజేపీది కాదు, tdp దే.
అవునండి,
బట్ మనకు ఎల్లో మీడియా ఏం రాస్తుంది, ఈయన వెళ్ళి వాళ్ళు బెతులాడారట, ఈయన్ని ప్రాధేయపడ్డారట, బామాలట, బాబు గారు మీరు దయచేసి ఒకసారి ఢిల్లీకి రండి మనం మాట్లాడుకోవాలి.
ఎవరినండి
అలా బతిమలాడి బామాలి ప్రాధేయపడిన వాళ్ళు ముప్పై ఆరు గంటల పాటు ఆయన నిరీక్షింప చేశారు, ఎందుకో నాకు అర్థం కాల. రెండు కాంట్రాస్ట్ అంశాలు.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే సార్, రాజకీయాలు ఎట్లా ఉంటాయంటే central Modi, Amit Shah three seventy article కావచ్చు, రామాలయం కావచ్చు, త్రిపుల్ తలాక్ కావచ్చు, మహిళా బిల్లు కావచ్చు, అంతకుముందు ఒక లెక్క, ఇవన్నీ పెట్టిన తర్వాత ఒక లెక్క. కంప్లీట్ చేంజ్ భారతదేశం మొత్తం bjp వైపే. According to India Today survey కావచ్చు, ఏ సర్వేలైనా కానీ mood of the nation survey ప్రకారం మరలా మూడోసారి ప్రధానమంత్రి మోదీ గారు ఈ దేశాన్ని పరిపాలించబోతున్నాడు. ఇప్పుడు ఈ అవసరం రాష్ట్రాలకు ఉన్నది. రాష్ట్రం ప్రయోజనాలు కావాలంటే అమరావతి పూర్తి కావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, స్పెషల్ స్టేటస్ రావాలన్నా ఇవన్నీ ఎవరి చేతిలో ఉంటాయండి? సెంట్రల్ చేతిలో. కాబట్టి మోదీ అనే వ్యక్తి ఒక అద్వితీయమైన శక్తి కాబట్టి డెఫినెట్గా వీళ్ళకి వన్ పర్సెంట్, యోగి గారు చెప్పినట్టు వన్ పర్సెంట్ లేకుండా ఎందుకు ఈ మహాకూటమి ఆ మాట అన్నాడు. కానీ యోగి గారు ఈ కూటమి ఇంకో మాట అన్నాడు సార్, కాలకూటమి అని చెప్పన్నారు.
కాలకూటమి
అది మనం అనకూడదు, కానీ వాళ్ళు అంత అమాయకులేం కాదు. చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళతో కలుస్తున్నారంటే దీర్ఘకాల ప్రయోజనాల దృష్ట్యా కలుస్తారు ఇద్దరు కూడా. ఇక్కడ వన్ పర్సెంట్
మహాకూటమైన ఆయన సంబోధన చేసిన బహుశా కాంగ్రెస్ వాళ్ళ గురించి అయి ఉండొచ్చు.
సరే. ఇక్కడ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో తన ఉనికిని కాపాడుకోవాలి సార్. రేపు ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ముందు పెట్టి ఆయన సీఎం అవుతాడు, నెక్స్ట్ ఏంటి అనేది వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. ఉండకుండా ఏం దీర్ఘకాల ప్రయోజనం లేకుండా వాళ్ళు ఏది చేయరు. వాళ్ళు వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా దక్షిణ భారతదేశం మీద దృష్టి పెట్టారు సార్. ఇప్పుడు this is the right time party emerge అవడానికి. వన్ పర్సెంట్ టూ పర్సెంట్ అని పక్కన పెడితే రేపు పది ఎమ్మెల్యేలు పోటీ చేయొచ్చు, ఒక ఆరు ఎంపీలు పోటీ చేయొచ్చు. వాళ్ళు డెఫినెట్గా అరకు సీటు పోటీ చేయబోతున్నారు, ఏలూరు పోటీ చేయబోతున్నారు, తర్వాత రాజమండ్రి పురంధేశ్వరి గారు పోటీ చేయబోతున్నారు, కిరణ్ కుమార్ రెడ్డి నల్లరి రాజంపేట పోటీ చేయబోతున్నారు, హిందూపూర్ సత్యకుమారు, ఇట్లా ఇంకో సీటు నరసాపురం కూడా అడుగుతున్నారు, రఘురామకృష్ణరాజు గారు కూడా ఆ సీటు కూడా bjp అడుగుతున్నారు అంటున్నారు.
రాజంపేట పరిస్థితి
కాబట్టి ఎందుకు ఇస్తున్నారు వీళ్ళు? మన అమాయకుల నాలుగున్నర దశాబ్దంలోనే చంద్రబాబు నాయుడు గారు నీకు ఈలేమని చెప్ప చెప్పొచ్చు కదా. ఎందుకు అడుగుతున్నారంటే ఇక్కడ దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు ఎంపీ సీట్ల మీద వాళ్ళు కన్నేసి ఉన్నారు. వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. రాజకీయం అది. bjp స్పష్టమైన రాజకీయం. అంతకుముందు కాంగ్రెస్ చేసింది విభజించి పాలించి, వీళ్ళు అలా కాదు, భారతదేశం మొత్తం ఒక తాటికి తీసుకొచ్చి వాళ్ళ చేతుల్లో పెట్టుకోవాలనుకున్నారు. రెండు ఎంపీ నుంచి పరిపాలిద్దాం అనుకున్నారు.
కలిపి కలిపి పరిపాలిద్దామని.
కాబట్టి ఎవరి వ్యూహాలు వాళ్ళని మనం తప్పుపట్టడానికి వీల్లేదు. రాజకీయం అంటే అదే, పాలిటిక్స్ is a politics తెలిసినవాడే సక్సెస్ అయ్యేది.
సరే, ఈ విషయం చెప్పండి, ఇప్పుడు ఇరవై నాలుగు మందికి భరోసా ఎవరు, ఆ భరోసా ఎవరిది మీద ఉంది?
డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారే ఇవ్వాలి.
ఎక్కడ కుదురుతుందండి ఆయనకి? ఆయన పార్లమెంటుకి ఆయన ప్రచారం ఆయన చేసుకుంటారా, bjp కోసం తిరుగుతారా? ఒక పక్క ఇరవై నాలుగు మంది
ఒక్కటి సార్,
అంటే అంటే ఇంతవరకు తాను ఎక్కడ పోటీ చేస్తాడని క్వశ్చన్ మార్క్
సెగ్మెంట్ల మీద పా స్టేట్ను
ఒకటి సార్ ఒకటి సార్ సరే, యోగి గారు చెప్పే ఆలోచన యోగి గారిది, ఆయన అభిప్రాయం.
అవుతుంది కదండి మాకు.
నేనేమంటాను, పవన్ కళ్యాణ్ అంత అమాయకుడేం కాదు, పరిణితి చెందాడు రాజకీయాల్లో. కాబట్టి ఇంత ఎందుకు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఇచ్చినట్టు తీసుకుంటున్నాడనే బాధ ప్రజల్లో ఉంది. కానీ ఆయన పద్నాలుగు ఓడిపోవడానికి సిద్ధంగా లేడు. రేపు ఇరవై నాలుగులో కనీసం ఇరవై మంది ఎమ్మెల్యేలతో అయినా అసెంబ్లీలో అడుగు పెడతానికి ఆయన తన తన వ్యూహాలు తనకు పదును పెట్టుకుంటున్నాడు. కాకపోతే ఇది ఊహించిన విధంగా ఎంపీ అనే ప్రపోజల్ తీసుకొచ్చాడు. అది చేస్తాడా లేదా పక్కన పెట్టండి, అది ప్రపోజల్ టు బీజేపీ అధిష్టానం అంటున్నారు అంతే తప్పితే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో janasena తరపున ఇరవై నాలుగు సీట్లు పోటీ చేస్తే డెఫినెట్గా పదిహేను స్థానాలు తగ్గకుండా janasena తన ఉనికిని కాపాడుకునే ఇది ఇప్పుడు ఉంది డెఫినెట్గా. ఎందుకంటే సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం కావచ్చు, మిగతా బడుగు బలహీన వర్గాలు కావచ్చు, జనసేనని డెఫినెట్గా మనం గెలిపించుకోలేకపోయామే ఆ నాయకుడిని అనేది ఉంది ప్రజల్లో. డెఫినెట్గా పది స్థానాలు వాళ్ళు గెలవచ్చు, అది ఆ పదిహేను స్థానాలు కూడా రేపు కీలకం అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే కుమారస్వామి ముప్పై సీట్లతో ముఖ్యమంత్రి కాల, నవీన్ పట్నాయక్ అదే నితీష్ కుమార్ ఏంటి పరిస్థితి, బీజేపీ ఎక్కువ ఉన్నా కానీ ఆయన ముఖ్యమంత్రి కాల.
ఏ మీకు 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 ఇక్కడ రెండు సటిల్గా ఒక డిఫరెన్స్ చెప్తా. అక్కడ నితీష్ కుమార్కి బీజేపీ కానీ, లేకపోతే ఇక్కడ కుమారస్వామికి కర్ణాటకలో బీజేపీ కానీ లోపల ఏమి కల్మషం లేకుండా మద్దతు ఇచ్చినాయి. ఇక్కడ ఉంది చంద్రబాబు కదా, అది కదా భయం, మెయిన్ మెయిన్ భయం అది.
అదే అదే మీ
నేను ఇప్పటికి కాదు మొత్తుకుంటా వస్తున్నది, వస్తున్నా అండి మీ దగ్గరికి వస్తున్నా, ఒక్క నిమిషం ఈ ప్రశ్న.
వాసు వాసుదేవన్ గారు.
ఇక్కడ ఇక్కడ ఒకటి నేను చెప్పేది ఏంటంటే, ప్రతి సీటు చాలా విలువైంది, ప్రతి ఓటు చాలా విలువైంది. కాకపోతే ఇక్కడే ఏంటంటే ఇతన్ని క్లారిటీ పవన్ కళ్యాణ్ కూడా దీంట్లో పవర్ షేరింగ్ ఉంటాడు నాతో పాటని చంద్రబాబు నాయుడు గారి నోటిలో నుంచి ఈ నలభై రోజుల్లో రాకపోతే ఈ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ ఈ janasena అభ్యర్థులకి వేసుకుంటారు ఈ ఓటు, ఈ సమాజ వర్గం కావచ్చు, మిగతా సమాజ వర్గాలు కావచ్చు, కానీ tdp కి పడే అవకాశాలు తగ్గిపోతుంది.
రైట్
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకోవాలి.
రైట్ ఒకసారి.